హలో అందరికీ, welcome back to our channel Sudhaammu Vlogs. Cooking vlogs పెట్టి చాలా రోజులు అయిపోయింది కదండి. ఈ వినాయక చవితి స్పెషల్ వీడియోస్ పెట్టడం వల్ల కుదరలేదనమాట. So again back to our cooking vlogs. So ఈ రోజు రెసిపీ ఏంటంటే ఎగ్ తోటి బిస్కెట్స్ అనమాట. సో చిన్నపిల్లలు ఏంటి, పెద్దవాళ్ళు ఏంటి, అందరూ చాలా ఇష్టంగా తింటారండి. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. ఎవరైనా సరే విత్ ఇన్ మినిట్స్లో చేసుకోవచ్చండి. సో లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేసేయండి. సో మనకి మెయిన్గా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మైదా, అలాగే షుగర్. ఇక్కడ మనం షుగర్ ఏంటంటే పౌడర్ చేసుకుని పెట్టుకుంటాము. అండ్ క్వాంటిటీ వచ్చేసి 1 కేజీ మైదా తీసుకుంటే హాఫ్ కేజీ షుగర్ అనమాట. మనకి ఇది పర్ఫెక్ట్ క్వాంటిటీ ఈ బిస్కెట్స్ కోసం. సో నేను షుగర్ ఆల్రెడీ పౌడర్ చేసేసి ఒక ప్లేట్లో వేసేసుకున్నాను. అందులోనే ఇప్పుడు మీకు చూపించిన క్వాంటిటీ మైదా కూడా వేసేసి పక్కన పెట్టాను. సో నెక్స్ట్ మనం ఇవి గుల్లగా రావడం కోసం వెన్నపూస యూజ్ చేస్తాము. సో కొద్దిగా ఒక 2 to 3 table spoon వెన్నపూస తీసుకున్నాను. సో ఇందులోకి మన correct quantity measurement eggs 3 eggs పడతాయి అన్నమాట. ఇప్పుడు ఆ ఎగ్ మిశ్రమాన్ని ఈ మైదా షుగర్ దాంట్లో వేసేసి మనం చపాతీ పిండి డఫ్ ఎట్లా కలుపుకుంటామో అట్లా మిక్స్ చేసేసి పక్కన పెట్టుకోండి. సో ఇట్లా ముద్దలాగా మన చపాతీ పిండిలాగా చేసుకోవాలన్నమాట. సాఫీ సాఫీ ఉండాలి, అలానే ఎక్కువ తడి కూడా ఉండకూడదండి. చక్కగా సాఫ్ట్ టెక్స్చర్లో రావాలన్నమాట. సో రెడీ అయిన పిండిని ఇట్లా బాల్స్లా చేసి పక్కన పెట్టుకుని, ఇట్లా ప్రెస్సర్స్ దొరుకుతాయండి మనకి బయట మార్కెట్లో. యాక్చువల్లీ ఇది పాలకోవాకి ఎక్కువ యూజ్ చేస్తాము. సో మేము బిస్కెట్స్ కూడా యూజ్ చేస్తున్నాం అనమాట. సో మీరు ఒక ఫ్లాట్ సర్ఫేస్ ఏదైనా తీసుకుని జస్ట్ ఆ బాల్కి కొంచెం పౌడర్ కోట్ చేసి ప్రెషర్ తోటి ప్రెస్ చేస్తే చాలండి. చక్కగా ఫ్లవర్ లాగా ఇట్లా మంచి డిజైనింగ్తో కనిపిస్తాయి బిస్కెట్స్ మనకి. ఫ్రై అయ్యాక కూడా చాలా బాగుంటాయి చూడడానికి, అండ్ టేస్ట్ కూడా సూపర్ ఉంటుందండి. సో ఇట్లా వీటికి మనం పౌడర్ కోటింగే కాదు, ఆయిల్ కోటింగ్ కూడా చేసుకుని ప్రెస్ చేసుకోవచ్చండి. సో ఇట్లా అన్నీ కూడా ప్రెస్ చేసుకుని ఒక ప్లేట్లో పెట్టేసుకుని తర్వాత డీప్ ఫ్రై చేసుకోవాలి. సో ఈ బిస్కెట్స్ ఫ్రై చేసుకునేటప్పుడు ఎప్పుడూ కూడా మనకి ఆయిల్ అనేది మీడియం ఫ్లేమ్లో ఉండాలండి. ఆర్ ఎల్స్ కొంచెం ఎక్కువ హీట్ అయింది ఆయిల్ అనిపిస్తే సిమ్లో పెట్టేసుకోండి. Because ఎక్కువ ఫ్లేమ్లో ఉండే ఆయిల్ ఎక్కువ హీట్లో ఉంటే ఏంటంటే మనకి కలర్ ఎక్కువ వచ్చేస్తాయి. అంత డార్క్ కలర్ ఉండకూడదు, ఎక్కువ ఫ్రై అవ్వకూడదు ఇవి. అండ్ మోర్ ఓవర్ ఇవి మనకి జస్ట్ ఆయిల్లో వేయగానే విత్ ఇన్ 2 మినిట్స్లో ఫ్రై అయిపోతాయి. చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. జస్ట్ మనం పిండి ప్రిపేర్ చేసుకోవడమే టైం పడుతుంది అనమాట, అంతే. ఫ్రై అవ్వడం మాత్రం చాలా ఫాస్ట్గా అయిపోతాయి. And taste is a marvellous. చిన్నపిల్లలకి అండ్ పెద్దవాళ్ళకి అండ్ అందరికీ చక్కగా నచ్చుతుంది అనమాట. సో ఇట్లా కలర్ చూస్తున్నారు కదా, సో ఈ టైప్ ఆఫ్ కలర్ వచ్చాక, అంటే ఈ గోల్డిష్ కలర్ రాగానే తీసేసుకుంటే మన simple and tasty egg biscuits ready. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి Sudhaammu Vlogs.